పెద్దలు, గౌరవనీయులు, రాష్ట్ర మంత్రివర్గ సభ్యులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు మా అక్క konda surekha గారి నాయకత్వంలో ఇవాళ Revanth Reddy గారు తీసుకున్నటువంటి ఆరు గ్యారెంటీలతో పాటు నాలుగు వందల ముప్పై రెండు వాగ్దానాల మీద ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీ ఉంటేనే ప్రజలకి ఏమైనా సేవ చేయగలుగుతాం, బీద బడుగు ప్రజలకి ఫలాలు అందించగలుగుతున్న ఆశతో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి కార్పొరేటర్లు చాలామంది సురేఖ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. వీరంతా కూడా ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ విషయం వారికి తెలియజేసి వారి మన్నలు పొంది గాంధీ భవన్కి వచ్చినారు. మా ఆచారం ప్రకారం ఎవరు జాయిన్ అయినా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మాకు దేవాలయం గాంధీ భవన్లోనే జరగాలి. ఆ కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు పద్నాలుగు మంది కార్పొరేటర్తో పాటు డివిజన్ శాఖ అధ్యక్షులు, మాజీ కార్పొరేటర్లు, ప్రముఖ నాయకులంతా కూడా సురేఖ నాయకత్వంలో ఇలా కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. వారికి మేము కండువా కప్పి వారికి పార్టీకి ఆహ్వానిస్తాం. సభ్యులు మాట్లాడుతుందో కోరుతాను. ఒక్కొక్కరికి పిలిస్తే వారికి.
Corporator M D Furqan, Kavati Kavitha, Kavati Kavitha,
అన్న ఇక్కడే ఉండరు మళ్ళా గ్రూప్ ఫోటో. లేదా ఈ కార్పొరేటర్ ఉంచండి ఒక్క నిమిషం.
Kavati Kavitha, Basavaraj Kumar, Basavaraj Kumar, Suresh Joshi, Basavaraj Kumar, Basavaraj Kumar,
Basavaraj Kumar గారు,
Oni Bhaskar, Vaskula Babu,
వస్కుల బాబు,
Chintakula Anil, Chintakula Anil, Mushkamalla Aruna Sudhakar,
కుమారన్న పిలువే.
Poshala Padma Swamy, Poshala Padma Swamy,
రైట్ రా, ఇట్రా బాపు, ఇట్రా బాపు, ఇటు పక్కకు రా, ఇటు పక్కకు రా.
అన్నా
అది కాదు, కండువా కప్పుకో.
లేదా బసవరాజు కుమారస్వామి,
దాన్న ఎటుపోతివే దా నీదే
నీ బసవరాజు కుమారస్వామి,
నేను పర్సన్ అయితే ఫోన్ చేస్తాను మీకు. అటు అటు చూడండి, అటు చూడండి, అటు మీడియా దిక్కు చూడు. రైట్,
భైరవైన ఉమా దామోదర్,
మీరు కూర్చోపాటు. అక్క అటు చూడమ్మా, అటు చూడు.
దామోదర్, Akuthota Shirish,
అన్న
M P T C Shankar Reddy, Ketipaka Raju Sunitha M P P.
ఈ కార్పొరేటర్ ఫోటో కానీ
అయిన రాసి అయిపోయి అన్న, అయిపోయి సీరియల్ రాసిన సీరియల్ కానీ రాజు ఉండరా పక్క పండు.
అటు చూడన్నా.
శంకర్ రెడ్డి, అదేవిధంగా మాజీ కార్పొరేటర్లు నాగపూరి కల్పన, సంజయ్ బాబు, చెప్తారు.
సంజయ్ గారు పిలుద్దాం. ఆడు ఆడు బాయ్
పల్లకొండ సురేష్, కునుకుంట్ల శ్రీనివాస్ రెడీ ఉండాలి. చెప్తా సంజయ్. పల్లకొండ సురేష్, మాజీ కార్పొరేటర్ జార్జి రమేష్,
కొంచెం ఆరు మంది రావాలా కెమెరాలు
మేడిది రజిత మధుసూదన్, వద్దు అవసరం. రజిత మధుసూదన్, మండా శ్యామ్, ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమంలో చాలా నష్టపోయి ఏ పదవి ఆశించకుండా మన కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని వచ్చిన తోట హరీష్ రాలే. తోట హరీష్.
ఇస్తాడే పిలిపిస్తానే
మహిళా నాయకురాలు ధనలక్ష్మి,
ఇంకెంతకురా ఇస్తాడు.
ఉద్యమ మరో ఉద్యమ నాయకుడు Kolipaka Srinath,
బాగుండదు. అవి ఏమి ఏ కండువ అయితే అక్క ఇటు రామ్మా, ఇటు రామ్మా, ఇటు రామ్మా.
Kusukuntla Srinivas,
ఇస్తారమ్మా ఏదైతే
rice miller secretary Kusukuntla Srinivas, దా Srinu.
Strengthen చేయాలి, పార్లమెంట్కి వెళ్ళాలా మీ దగ్గర.
Gaddamidi Rajesh division president, Jakkam Praveen ఒక్కడే చెప్పేస్తున్నాను, వెలిది శివమూర్తి నాయకులు చెప్తాను, ఆర్ఎల్ రవి గారు డివిజన్ ప్రెసిడెంట్, మేకల బాబు, వలపవాసు కృష్ణ, ఎవరు,
చిన్న స్లిప్ ఉండదు.
Pramod division president, Silveru Nagesh, Rabbani లేడు మేడం, ఇప్పుడు వెళ్ళిపోయింది అర్జెంట్ పని మీద. ఇదా ఒక కార్పొరేటర్స్ ముందు దౌడు విజయరావు, దయచేసి ముందు కార్పొరేటర్లు ముందు వరుసలో నిలబడాలి.
ఇప్పుడు మంత్రివర్యులు సురేఖ మేడం మాట్లాడతారు.
మీడియా మిత్రులకు మరి మహేష్ అన్నకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలను నమ్మి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన ప్రజల మీద విశ్వాసంతో, రేవంత్ అన్న గారి మీద విశ్వాసంతో, కొండా దంపతుల మీద విశ్వాసంతో కార్పొరేటర్లు మరియు డివిజన్ ప్రెసిడెంట్స్ బీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున వరంగల్ ఈస్ట్లో మరి కాంగ్రెస్ పార్టీ చేరిన సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి వాళ్ళందరూ కూడా మేము ఎలక్షన్లలో తిరిగేటప్పుడు మా పార్టీలో చేరడానికి చాలా చాలా మరి కష్టపడ్డారు. కానీ అప్పుడు బీఆర్ఎస్ నాయకులు వాళ్ళను బెదిరించి గంజాయి బ్యాచ్లను పెట్టి వాళ్ళను రూములలో బంధించి మరి వాళ్ళను మీరు బయటికి వెళ్తే చంపేస్తాము అని చెప్పి నానా రకాల ఇబ్బందులు పెట్టి ఆ రోజు వాళ్ళను కాంగ్రెస్ పార్టీలోకి రాకుండా అడ్డుకోవడం జరిగింది. వాళ్ళు మనసు చంపుకొని ఇన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా ఈరోజు మళ్ళీ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్న సందర్భంలో మా వంతు కృషిని అందించి పార్లమెంట్ అభ్యర్థులను కాంగ్రెస్ పార్టీ వాళ్ళను గెలిపియాలి, అందులో మేము భాగస్వామ్యం కావాలి.
ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలను ప్రవేశపెడతా ఉందో అందులో కూడా మేము భాగస్వాములం కావాలి. మరి మూడు సంవత్సరాలుగా కార్పొరేటర్లుగా ఉండి మేము నయా పైసా పని కూడా ప్రజలకు చేయలేకపోయినాము. ప్రజలకు ముఖం చూపించేటువంటి అవకాశం లేకుండా పోయింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ప్రజల పక్షాన నిలబడి కాలరెత్తుకొని ఈరోజు మేము మా డివిజన్లలో తిరుగుతామనేటువంటి ఒక ధైర్యంతో ఈరోజు వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మిమ్మల్ని మీరు మమ్మల్ని నమ్మి వచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని హక్కు హక్కున చేర్చుకుంటుంది, మీకు అన్ని విధాలుగా సహకరిస్తుంది. మీరు కాంగ్రెస్ పార్టీపై ప్రవేశపెట్టే ప్రతి పథకాన్ని కూడా ప్రజల్లోకి తీసుకుపోయి మంచి పరిపాలనను అందిస్తున్నామనేటువంటి పేరు కాంగ్రెస్ పార్టీకి తీసుకొచ్చి రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్స్ మొదటి మొదటి లక్ష్యము. ఆ లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు నుంచే మీరు కాంగ్రెస్ కార్యకర్తగా మరి మీ మీ డివిజన్లలో పనిచేసి మీ డివిజన్లను పోటీగా పెట్టుకొని ఒకరికంటే ఒకరం ఎక్కువ మెజారిటీ ఇస్తామని తిరుగుతూ మన దగ్గర ఏ క్యాండిడేట్ ప్రకటించిన వరంగల్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించడంలో మీ కృషి ఉండాలని మిమ్మల్ని కోరుకుంటూ, తప్పకుండా కొండా దంపతుల అండ, మరి ఇక్కడ గాంధీ భవన్ నుంచి మహేష్ అన్న అండ, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు Revanth Reddy గారి అండ, మా మంత్రులందరి అండ కూడా మీకు ఉంటుంది. ఏ పని ఉన్నా కూడా మీరు నిరభ్యంతరంగా నిస్వార్థంగా వచ్చి చేసుకొని పోవచ్చు అని తెలియజేసుకుంటూ, మరి గతంలో బీఆర్ఎస్లో ఏవైతే మీరు కొన్ని పొరపాట్లు చేసి ఉంటారో ఆ పొరపాట్లు ఇక జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడేటువంటి పార్టీ, మరి ప్రజలను బెదిరించో భయపెట్టో అటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి పార్టీ కాదు. కానీ బీఆర్ఎస్ పార్టీకి ఒక ముద్ర పడింది, గూండాలు రౌడీలు దౌర్జన్యం చేస్తారు అనేటువంటి మాట. ఆ మాట మీ మీద లేదు అనేటువంటి మరి విధంగా మీరు పరిపాలన అందించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అదేవిధంగా మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే మా కోసం కష్టపడ్డారో పనిచేశారో వాళ్ళను కూడా కలుపుకుపోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మొదటి ప్రిఫరెన్స్ కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది అని తెలియజేసుకుంటూ, మిమ్మల్ని వాళ్ళను ఇద్దరిని కూడా రెండు కళ్ళలాగా మేము చూసుకుంటామని తెలియజేసుకుంటూ, ఎవ్వరూ కూడా బాధపడవలసిన అంత అవసరం లేదు. అందరం కూడా అక్క చెల్లెళ్ళలాగా అన్న తమ్ముళ్ళలాగా ఒక కుటుంబంలాగా ముందుకు సాగుదామని తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మళ్ళీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ, మహేష్ అన్నకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. మరి ఆయన ఎంతో సమయాన్ని మన కోసం కేటాయించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా అన్న తరఫున అన్నకు మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్.